Hi friends, welcome to my channel NITHYADHVI VLOGS. మా చిన్న పాప చూడండి ఎంత సతాయిస్తుందో వాళ్ళ డాడీని పానీపూరికి వెళ్ళాలని చెప్పి.
ఏడికి? చీ, ఏడికి అట్లా అరుస్తున్నావు? ఏడికోదాం?
Panipuri.
నో Panipuri.
చూడండి ఫ్రెండ్స్ ఎంత సతాయిస్తుందంటే రావట్లేడు అనేసి, లేవట్లేడు అనేసి. ఫైనల్గా ఒప్పించేసింది వాళ్ళ డాడీని. ఇంకా లేచిన తర్వాత ఏం చేస్తుంది చూడండి.
Panipuri కోసం గిలగిల కొట్టుకుంటున్నా బిడ్డే, చిన్న బిడ్డే.
మమ్మీ డాడీ ప్రాంక్ చేద్దామా?
ఏం ప్రాంక్ అమ్మా, ఒక్కటన్నా చక్కగా చేయవు కానీ.
ఇగో ఫోన్స్ ఉన్నాయా, అవి పోయినాయని ప్రాంక్ చేద్దాం.
నమ్ముతాడా?
నమ్ముతా.
అంత సీన్ లేదులే.
అంత సీన్ లేదు.
చూద్దామా?
చూద్దాం.
చూద్దాం.
5 మినిట్స్ ఆగండి, మా డాడీ వస్తుండు. మా డాడీ వాష్రూమ్కి వెళ్ళిండు.
నువ్వు వాష్రూమ్కి వెళ్ళి వచ్చే లోపలనే ఫోన్ కనిపించలేదంటే మీ డాడీ నమ్ముతాడా? అబ్బా.
ఏడ పెట్టినా చెప్పుకోండి.
ఏడ పెట్టినావు?
సీక్రెట్ ప్లేస్లో పెట్టినా.
ఏడ సీక్రెట్ అమ్మా? దాని కింద పెట్టినా. వచ్చేవారన్నా ఉసిరు అనుకో. ఏ ఫోన్స్ ఏవి?
బా, ఏమన్నా యాక్టింగా? కాసేపు అవుతూనే ఉంటుంది చూడండి, అన్నీ ఫ్లాప్ చేసేస్తుంది.
ఏడ పెట్టినావు?
ఇక్కడ సౌండ్ వచ్చిన అనవసరంగా.
నువ్వే వేసినావు మరి.
నేనే ఈ
No prank feeling.
No.
No.
Fail అయింది.
నాకు
ఫెయిల్ అయిపోయింది.
ప్రాంక్ గ్రీన్ కానీ ఏమో ఫన్ అనాలి అంతే.
ప్రాంక్. అది ఫెయిల్ అయిపోయింది.
తను ఫెయిల్ అయిపోయింది.
చూడండి.
ఆ ఎక్స్ప్రెషన్ చూడు ఎట్లా పెడుతుందో.
లేచి మరి
తీసేసుకుంటూ.
లేపి లేచి కాదు.
అనవసరంగా అనవసరంగా.
మెసేజ్ వచ్చిందా?
అనవసరంగా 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 చెప్పు.
ఫోనే ఫోనే.
Hi friends, welcome to my channel NITHYADHVI VLOGS. ఈరోజు అయితే మేము నడుచుకుంటే Panipuri తినడానికి వెళ్తున్నాం అనమాట. సో వెళ్ళాక అక్కడికి వెళ్ళాక చూపిస్తాను ఎలా ఉందో.
సో వీడియో అక్కడికి వెళ్ళినాక చూపిస్తాము. ఇక్కడైతే గుడి ఉంటుంది, మీకు మొక్కుకోవాలనుకుంటే మొక్కుకోండి. నేనైతే చెప్పులు మొక్కుకుంటున్నా, మొక్కుకున్నా. చెప్పులు నడుచుకున్నా పోతున్నప్పుడు కూడా చెప్పుల మీద పోకపోతే బాగుండదు కదా, అందుకని కొంచెం.
నిన్న కూడా ఇదే పరిస్థితి వచ్చింది.
ఇప్పుడైతే మేము Panipuri దగ్గరకు వచ్చామన్నమాట.
తిరుగుతూనే ఉంది.
అక్కడ సైడ్ ఆ Panipuri ఉంటుంది.
కౌంట్ బ్యాలెన్స్ తిరుగుతుంది.
ఇక్కడ మేము ఒక రూమ్ ఉంటుంది, రూమ్లో అయితే మనం తినాలన్నమాట.
అది గూగుల్ పే కొట్టుకుంటుంది, గూగుల్ పేకి వస్తుంది.
అప్పుడేమో పైన ఉంటుండే కానీ ఇప్పుడు కింద అయిపోయింది అనమాట.
100 రూపాయలు 100 అంటే వస్తుంది. అది ఎట్లా చూపిస్తుంది అది?
కింద అయిపోయింది.
పోయి ఏటీఎంలోకి ఏదైనా తీయాలి, ఏం చేస్తుంది? తిన్న తర్వాత పోయి ఏటీఎంలోకి వెళ్ళి ఏంది తీసుకురా.
పలుగు కొట్టినప్పుడు.
ఇప్పుడు నువ్వు కొట్టాలి.
ఈరోజే ఫస్ట్ టైం అనమాట ఈమె కట్లెట్ తినడం. ఎప్పుడైనా Panipuri స్వీట్ పూరి తింటుంది కానీ కట్లెట్ తినడం ఇదే ఫస్ట్ టైం మా పెద్ద పాప. చిన్న పాప అప్పుడప్పుడు తింటుంటుంది. ఈరోజు సాయంత్రం ఇలా గడిచిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మా చిన్న పాప కల నెరవేరింది మొత్తానికి. ఓకే, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. This is Nithyadhvi.